ఫాదర్ గారు హాయ్ అండి, ఎట్లా ఉన్నారు?
హాయ్ అమ్మా, గుడ్ ఈవినింగ్.
చాలా సంతోషం ఫాదర్ మిమ్మల్ని చూస్తున్నందుకు.
ఓ, చాలా కాలం తర్వాత నిన్ను చూస్తూ ఉన్నాను.
అట్లే
It's so nice. So Sankranti పండగకి ఏమన్నా హాలిడేస్కి వచ్చి ఇటు వచ్చారా?
father ఇక్కడ ఫాదర్ ఇది అదే ఇంటికి వచ్చాను చూడడానికి, అట్లాగే మిమ్మల్ని కూడా ఒకసారి చూడాలని, అలాగే మన Chebrolu MariaMatha shrine విశ్వాసులకు కూడా ఈ యొక్క స్థలాన్ని చూపిద్దాము, మీ మాటల ద్వారా వాళ్ళకి కూడా కొన్ని విషయాలు అయితే చెప్దామనేసి Live పెడుతున్నాను స్వామి.
Oh, thank you, thank you. Okay, చాలా సంతోషం క్రిస్టఫర్. 2022 సంవత్సరంలో జనవరి నెలలో నేను ఇక్కడికి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నీకు చాలా తెలుసు ఇక్కడ జరిగిన మార్పులు చేర్పులు. కానీ అప్పటికి ఇప్పటికి ఎంత తేడా రావటానికి ప్రధాన కారకురాలు తల్లి మరియ.
అవును ఫాదర్, ఖచ్చితంగా.
Chebrolu మరియమాతగా ఆ తల్లి ఈ స్థలములో చేసిన అద్భుతాలు, ఈ స్థలాన్ని ఎన్నుకుంది ఆమె. మన క్రిస్టఫర్, మూడు విధాలైన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. ఒకటేంటి అంటే మరియ తల్లి స్వయంగా దర్శనమిస్తే ఏర్పడే పుణ్యక్షేత్రాలు. అవి ఫాతిమా మాత పుణ్యక్షేత్రము, లూర్దు మాత పుణ్యక్షేత్రము, ఇంకా తదితరమైన పుణ్యక్షేత్రాలు. వాటిని ఖచ్చితంగా శ్రీసభ రూఢి చేసింది. సో ఇక రెండవ రకమైన పుణ్యక్షేత్రాలు చూస్తే మన పీఠాధిపతులు కానీ లేకపోతే పెద్దవారు కానీ దేవుని యొక్క ప్రేరణ చేత ఏర్పాటు చేసిన పుణ్యక్షేత్రాలు. అవి మన మిత్రాసనంలోనైతే నిర్మలగిరి, గుణదల, ఇంకా తదితరమైన పుణ్యక్షేత్రాలు. ఇక మూడవది నిర్జీవమైనటువంటి స్వరూపాల ద్వారా దేవుని యొక్క కృప బయలుపడినప్పుడు ఏర్పడిన పుణ్యక్షేత్రాలు.
ఈ మన Chebrolu పుణ్యక్షేత్రం ఏ కోవలోకి వస్తుందంటాను ఫాదర్?
ఈ కోవలోకి వస్తుంది మన Chebrolu పుణ్యక్షేత్రం. ఎందుకంటే తల్లి మరియ స్వరూపము 2011 సంవత్సరములో ఒక అనూహ్యమైనటువంటి మార్పుకు గురి అయింది. ముఖ్యంగా ఆ తల్లి నేత్రాలు ఇప్పటికీ కూడా అవి మానవ నేత్రాల అని అనేలా మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలామంది భక్తులు, నేను కూడా వ్యక్తిగతంగా దానికి నిలువెత్తు నిదర్శనము. చాలామంది భక్తులు చెప్పేది ఏంటి అంటే, ఆ తల్లి సన్నిధిలో మనం ప్రార్థించుకునేటప్పుడు ఆ తల్లి నేత్రాలు కదలటం, ఆ స్వరూపము నుండి సువాసనలు రావటం అనేవి చాలామందికి అనుభవానికి వచ్చిన ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి స్థితి. దీనిని ఎవరూ కాదనలేం, ఎందుకంటే వ్యక్తిగతంగా నేను కూడా అది అనుభవించాను. కాబట్టి ఇది మూడవ కోవకి చెందిన పుణ్యక్షేత్రం.
దురదృష్టవశాత్తు ఇది కాస్త అవుట్ ఆఫ్ the way ఉంది, లోనికి మెయిన్ రోడ్డు మీద లేదు. కాబట్టి కాస్త ప్రజలు తగ్గుతున్నారు అనుకుంటాము. కానీ దేవుని ప్రణాళికలో ఎవరిక్కడికి రావాలో ఖచ్చితంగా వాళ్ళు వస్తూ ఉన్నారు. ఆ తల్లి విజ్ఞాపన ప్రార్థన ఫలముగా ఇక్కడ మనం అనేకమైనటువంటి కట్టడాలను నిర్మించటమే కాదు, ఆధ్యాత్మికమైన స్థితిని కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేయటం జరిగింది. అంత దేవుని కృప. ఇక మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ప్రతి నెల 20వ తారీఖున ఇదివరకు రోజుల్లో సంపూర్ణ రాత్రి ప్రార్థన నిర్వహించేవాళ్ళం. కానీ చాలామంది భక్తుల కోరిక ప్రకారము మాకు కొంచెం కష్టంగా ఉంటుంది దూర ప్రాంతాల నుంచి రావాలని చెప్పడం వల్ల ఇక వాళ్ళని కూడా వాళ్ళ ఆలోచనలు కూడా స్వీకరించి అదే ప్రార్థనని ప్రతి నెల 20వ తారీఖున ఉదయము 10:30 గంటల నుండి 3 గంటల వరకు ప్రార్థన నిర్వహించడం జరుగుతుంది. అందుట్లో సువార్త ప్రకటన, స్వస్థత ప్రార్థనలు, ఇంకా తదితరమైన మీ అందరికీ దివ్య పూజా బలి. దీని తర్వాత ప్రార్థన అనంతరము వచ్చిన వాళ్ళందరికీ భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి శుక్రవారం 10:30 గంటల నుండి 1 గంట వరకు జరిగే ఉపవాస ప్రార్థన, ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత కొన్ని రిఫ్రెష్మెంట్ ఇచ్చి పంపిస్తున్నాము. కాబట్టి ఇక్కడ జరుగుతున్నవి ఇవి. ఇక ఆదివారపు ఆరాధన దివ్య పూజా బలి ఉదయం 8:30 గంటలకు. ఒక వార దినాలు మనం చూసామనుకోండి, ప్రతిరోజు ఉదయం 6:30 గంటలకు ఇక్కడ దివ్య పూజ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ జరిగేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇవి. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 18, 19, 20 తేదీలలో ఇక్కడ మరియ తల్లి నామములో మరియ తల్లిని శ్లాఘిస్తూ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇవి వాస్తవం. ఈ సంవత్సరం అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే తపస్సు కాల ప్రారంభమే ఫిబ్రవరి 18వ తేదీ. ఆ రోజు 19, then 20, ఈ 3 రోజులు కూడా ఈ సంవత్సరం మరింత ఎక్కువగా ఆధ్యాత్మికమైన స్థితి ఇక్కడ ఏర్పాటు చేయగలుగుతాము అన్న విశ్వాసం ఉంది. ప్రార్థన చేయటం ప్రారంభించాము. చూస్తున్న మీరు కూడా ప్రార్థన చేయండి. దేవుని కృప వలన మీకు అవకాశమైతే తల్లి పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. ఆ తల్లి దీవెనలు సర్వదా ప్రభు మీకు అనుగ్రహిస్తారు. ఇక్కడ నేను ఒకే ఒక మాట చెప్తానండి. మనం చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, మరి అటువంటిది ఈ పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత ఏంటి అంటే ఒక్కటేనండి. ఆ తల్లి దగ్గర ప్రార్థన చేసుకునేటప్పుడు ఆ తల్లి నేత్రాలు మన వంక చూస్తున్నాయి. ఒక్కొక్కసారి ఆ తల్లి నేత్రాలు కూడా అటు ఇటు కదులుతూ ఉండంగా చూస్తున్నాము.
ఇంకా దానికంటే గొప్ప విషయం ఏంటంటే ఆ సువాసనలు గుబాలిస్తున్నాయి అక్కడి నుంచి. ఇది మాత్రం వాస్తవం. ఇది 100కి 100% నేను నిదర్శనం. I'm not flattering, I'm not boasting things, I'm saying what the reality had taken place. ఇక్కడ జరిగిన వాస్తవమైనవే నేను చెప్తున్నాను, కానీ ఒక్కింతైనా నేను దానిని ఎక్కువ చేసి చెప్పటం లేదు. కాబట్టి ఇది దీని ప్రత్యేకత. గురువుగా నేను అనేక ప్రదేశాల్లో పనిచేశా, కానీ ఇక్కడ ఆ తల్లి మందిరము నుండి, ఆ తల్లి స్వరూపము నుండి వచ్చేటటువంటి సువాసనలు, ఆ తల్లి నేత్రాలను మనం చూసే విధానం చాలా చాలా గొప్పది. తల్లి దగ్గరికి రండి. తల్లి యొక్క విజ్ఞాపన ప్రార్థన ఫలాన్ని ప్రభు మీకు సర్వదా అనుగ్రహిస్తారు. Thank you and God bless you. Just మీరు వెళ్ళి మొత్తం కూడా ఒకసారి చూసుకోండి. ఓకే, thank you నాన్న, God bless you.
Thank you father. Thank.